హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన ఆశ్రమంలో వీడియో ఏమిటంటే, ఈ అమ్మా సేవా సదనం నడిపిస్తున్న మన మేడం గారు వాళ్ళ అబ్బాయి గారు సుధీర్ సారు యుఎస్ నుండి రావడం జరిగిందండి. వస్తూ వస్తూ మన ఆశ్రమంలోని వృద్ధులందరికీ చాక్లెట్స్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మన ఆశ్రమంలో వృద్ధులందరికీ సార్ చాక్లెట్స్ ఇవ్వడం జరుగుతుందండి. సార్ని ఆశీర్వదించండి అందరూ, మీరు పెద్దలు కాబట్టి.
ఇచ్చేయండి ఇక.
అలాగే ఈ వీడియో చూసిన మా వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి viewers. Thank you so much.
Thank you sir. Thank you.
ఇటు వచ్చి అటు వెళ్ళిపోయి
నమస్తే నమస్తే, పెట్టకూడదులే.
వద్దు, దండం పెట్టకూడదు,
అలాగే సార్ ఇంకా ఉన్నత స్థాయిలోకి వెళ్ళి మన ఆశ్రమంలోని వృద్ధులందరికీ ఇలాగే సాయం చేస్తూ ఉండాలని అందరూ ఆశీర్వదించండి.
ఆశీర్వదించాలి. మీరు పెద్దోళ్ళు కదా, మీరు ఆశీర్వదించాలి.
పెద్దలందరూ కలిసి దీర్ఘాయుష్మాన్ భవన్ దీవించండి సార్ని.
దీర్ఘాయుష్మాన్ భారత్.
ఆ ఇచ్చాను అందరు. ఇలా చింపుతున్నా తొక్క ఇలా చింపితే.
నాకు ఒకటి చేత తినిగిద్ది అది ఉన్నాయిలేమ్మా.
అది తీ కాసేపు.
వెళ్ళరా.